సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. సాధారణంగా జనన మరణాలు అనేటువంటివి సహజంగా జరుగుతూ ఉంటాయి. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ అపరిహారార్థే నత్వం శోచితుమర్హసి అంటాడు కృష్ణ పరమాత్మ భగవద్గీతలో. అంటే డేట్ ఆఫ్ బర్త్ ఉన్నట్లుగానే డేట్ ఆఫ్ ఎక్స్పైరీ కూడా ఉంటుంది. మందులకైతే మనకి దాని మీద ప్రింట్ చేసి ఇస్తారు, ఎందుకంటే మానవ సృష్టి గనక. ఇది భగవత్ సృష్టి గనక డేట్ ఆఫ్ బర్త్ అయితే మనకు తెలుస్తుంది, కానీ డేట్ ఆఫ్ ఎక్స్పైరీ తెలీదు. కానీ ప్రతి ఒక్కరికి కూడా అది ముందే రాసిపెట్టి ఉంటుంది. కాబట్టి ఈ జననము మరణము సహజంగా జరిగేటువంటి ప్రక్రియ. అయితే సనాతన ధర్మంలో మనకి జననం మొదలుకొని అంత్యేష్టి సంస్కారము అంటారు. అంటే మరణం సంభవించినప్పుడు చేసేటువంటి దశదిన కర్మ, ఏకాదశము, ద్వాదశము, 11వ రోజు, 12వ రోజు ఇలా చేస్తూ ఉంటారు కదా. ఈ విషయంలో చాలా మందికి చాలా రకమైనటువంటి సందేహాలు, ప్రశ్నలు. ఇది అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ సంవత్సర కాలం పాటు సంవత్సర విమోకము అని, సంవత్సరీకము అంటారు దాన్ని. ఈ సంవత్సరం కాలం పాటు అశౌచం పాటించాలి అని చాలామందికి అపోహ. ఎవరు పాటించాలి, ఎవరు పాటించనక్కర్లేదు, ఈ కాలంలో ఏం చెయ్యాలి, నిత్య పూజ చేయవచ్చా, దేవాలయ దర్శనం చేయవచ్చా, ఆలయ ప్రవేశం చేయవచ్చా, శటగోపం పెట్టవచ్చా, తీర్థం స్వీకరించవచ్చా, ప్రసాదం భుజించవచ్చా, తీర్థయాత్రలు చేయవచ్చా, జపతపాదులు చేసుకోవచ్చా, వ్రతములు అభిషేకములు చేయవచ్చా, ఇలాగ రకరకాలుగా ప్రశ్నలు వేస్తూ ఉంటారు. వీటన్నిటికీ మూలం కనుక మనం పట్టుకున్నామంటే ముందు అన్నిటికీ సమాధానం దొరుకుతుంది. కాబట్టి మూలం మనం పట్టుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఈ సంవత్సరం పాటు ఎవరికైతే కర్మాధికారం ఉంటుందో, అంటే మామూలుగా సాధారణంగా చెప్తే మనం తల్లిదండ్రుల విషయంలో సంతానానికి, పురుష సంతానానికి మగపిల్లవాడు కర్మలు చేయాలి, అంత్యేష్టి సంస్కారం చేయాలి. ఎవరైతే ఈ అంత్యేష్టి సంస్కారం చేస్తారో వారికి మాత్రమే ఈ సంవత్సర అశౌచం, వారి సంతానానికి కూడా లేదండి. అంటే మనవడు, తాతగారు వెళ్ళిపోతే మనవడికి సంవత్సర అశౌచం అనేటువంటిది లేదు, మనవరాలికి లేదు, కొడుకు కోడలకు మాత్రమే ఉంటుంది. మిగతా వాళ్ళందరూ యథావిధిగా వాళ్ళ కర్మలన్నీ కూడా ఆచరించుకోవచ్చు. మా పెదనాన్నగారు కాలం చేశారు, మాకు సంవత్సర అశౌచం ఉన్నది కాబట్టి జపం చేయడం లేదు అంటారు. వర్తించదు. మీ పెదనాన్నగారి సంతానము, పెదనాన్నగారి కొరకు ఆ 11 రోజు, 10 రోజులు దశరాత్రము, 11వ రోజు శుద్ధి. ఈ దశరాత్రము ఎప్పుడైతే మీరు అశౌచం పాటించారో అక్కడతో సరి. అలాగే పండుగలు జరుపుకోవడం విషయంలో కానీ, ఇందాక చెప్పినట్టుగా జపాలు చేయడం కానీ, తీర్థయాత్రలు చేయడం కానీ, దేవాలయ దర్శనాలు చేయడం కానీ, అర్చనలు కానీ, పూజలు కానీ, అభిషేకాలు కానీ, వ్రతాలు కానీ, నోములు కానీ ఏవైనా సరే కర్మ చేసినటువంటి వారికి మాత్రమే సంవత్సర కాలం నిషేధం. మిగతా వారెవ్వరికీ కూడా ఇది వర్తించదు. యథావిధిగా చేసుకోవచ్చు. కర్మ చేసిన వారు కూడా జాగ్రత్తగా వినండి, శ్రద్ధగా పట్టుకోవాలి దీన్ని. కర్మ చేసేవారు కూడా నిత్య పూజ మానడానికి లేదు. సంవత్సర శౌచం అని చెప్పి ఇంట్లో పూజ చేయకుండా, దేవుడికి దీపం పెట్టకుండా, నైవేద్యం పెట్టకుండా ఉండకూడదు. విశేషమైనటువంటి పూజలు, విశేషమైనటువంటి అర్చనలు, విశేషమైనటువంటి కార్యక్రమాలు చేయవద్దు అన్నారు. అలాగే తీర్థయాత్రలు కూడదు, నదీ స్నానాలు కూడదు. కానీ దేవాలయ దర్శనాలు వద్దు అనలేదు. 12 రోజులు ఎలాగో వెళ్ళరు, ఆ మొదటి 12 రోజులు. ఆ తర్వాత చెప్తున్నాను, సంవత్సర కాలంలో మిగతా వాళ్ళకి ఏ విధమైనటువంటి రిస్ట్రిక్షన్స్ లేవు, యథావిధిగా వాళ్ళ జీవనం కొనసాగించవచ్చు. కర్మ చేసినటువంటి కర్మాధికారం ఉన్నటువంటి వారికి మాత్రమే కొన్ని కొన్ని సందర్భాల్లో కుమారులు లేకపోతే వేరే వాళ్ళు ఎవరో చేస్తారు, దానికి తగ్గట్టుగా మళ్ళీ సూచనలు ఆ సమయంలో చేయించిన వాళ్ళు అందిస్తారు.
ఏ విధమైనటువంటి రక్త సంబంధం లేని వారికి కూడా దశదిన కర్మలు చేయవచ్చు. అనాథ ప్రేత సంస్కారములను ఉన్నాయి, అవి కూడా చేయవచ్చు. అలాంటివి చేసినప్పుడు ఆ కర్మ చేసే సమయంలో మాత్రమే అశౌచం ఉంటుంది తప్ప తర్వాత ఉండదు. కాబట్టి ఎవరు పడితే వాళ్ళు, ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా మాకు అశౌచం ఉన్నది అని చెప్పి ఇటువంటి వాటికి దూరం చేసుకోకండి. విశేషమైనటువంటి కార్యక్రమాల్లో నిస్సందేహంగా పాల్గొనవచ్చు. నిరభ్యంతరంగా మీరు వాటన్నిటిలో కూడా భాగస్వాములు కావచ్చు. కాబట్టి అశౌచం అనేటువంటిది కర్మ చేసినటువంటి వారికి మాత్రం శాస్త్రం స్పష్టంగా చెప్పింది. 12 రోజుల పాటు అశౌచం పాటించి 12 రోజు స్నానం చేసి అక్కడి నుంచి ఆ దంపతులకు శుద్ధి. ఇక అక్కడి నుంచి అశౌచం ఉండదు. కానీ ఈ కొన్ని నియమాలు మాత్రం చెప్పారు. ఆబ్దికం రోజున, అలాగే మాసికం రోజున, ఇటువంటి రోజులు కూడా సందేహాలు మళ్ళీ వెలుబుచ్చుతున్నారు. మీరు కర్మాధికారం కలిగినటువంటి వారైనప్పుడు మాత్రమే అటువంటి విషయాలకు తావు. మీకు ఆ కర్మాధికారం లేకపోతే మీరు అశౌచం పాటించవలసిన అవసరం ఏమాత్రం లేదు. కాబట్టి ఈ విషయాలు గ్రహించుకొని తదనుగుణంగా నడుచుకుంటారని మీకు ఈ సూచన చేయడం జరుగుతున్నది. ధర్మస్య విజయోస్తు.